శ్రీ గురుభ్యో నమః. 31 శ్లోకం ఇప్పుడు. ఓం ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో అనసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. పదాల వివరణ. ఏమే మతం ఇదం అంటే ఎవ్వరు నా ఈ ఉపదేశాన్ని నిత్యం ఎల్లప్పుడూ అనుతిష్టంతి ఆచరిస్తారో, మానవాహ మనుషులు, శ్రద్ధావంతో అంటే భక్తితో వింటూ ఆచరించేవారు, అనసూయంతః ఈర్ష్య లేకుండగా విమర్శ లేకుండా, ముచ్యంతే వారు ముక్తిని పొందుతారు. తేపి అంటే వారు, కర్మభిః కర్మబంధనాల నుండి ముక్తి పొందుతారు. ఏమంటున్నాడంటే పరమాత్మ, ఎవ్వరు నా ఈ బోధనను విశ్వాసంతో ఈర్ష్య లేకుండా ఎల్లప్పుడూ ఆచరిస్తారో వారు కర్మబంధనాల నుండి విముక్తి పొందుతారు. అంటే కేవలం వినడమే కాదు, శ్రద్ధతో ఆచరించడం ముఖ్యం. దానికి తోడు విమర్శ, అనుమానము, అసూయ లేకుండా వినడం కూడా అవసరం. ఇలా చేస్తే వారికి పాపములు చేరవు, వారు కర్మల నుండి బంధింపబడరు అట్లా అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు. ఏమే మతం ఇదం నిత్యం అనుతిష్టంతి మానవాహ అంటే ఏ మనుషుడైనా సరే నేను చెప్పిన సిద్ధాంతాన్ని అంటే సమతాభావన పూర్వకమైన సత్కర్మాచరణను చేయాలి. ఫలితాన్ని కర్తృత్వాన్ని వదిలిపెట్టి పరమాత్మ సమర్పణ బుద్ధితో నా యొక్క సిద్ధాంతాన్ని చక్కగా ఆచరిస్తారో నిత్యం అనుతిష్టంతి మానవాహ, ఏ మనుషులైతే నిరంతరం అనుసరిస్తారో ఆ మనుషులకి కర్మ బంధనాలన్నింటి నుండి విడిపడబడతారు. కర్మబంధనాలు వారికి ఏ విధమైన హాని చేయకుండా ఉంటాయి. అయితే వారు రెండు విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. శ్రద్ధావంతః అంటే పరమాత్మ చెప్పింది ఈ సిద్ధాంతం మీద శ్రద్ధతో ఉండాలి. పరమాత్మ చెప్పిన ఈ సిద్ధాంతం మీద శ్రద్ధతో ఉండాలి. అనసూయంతః దేని మీద, ఎవరి మీద, ఏ వస్తువునందు కానీ అసూయ ఉండకూడదు.
అసూయ అనునది వేరు పురుగు వంటిది. అది మనిషి శక్తిని తినివేస్తుంది. ఆధ్యాత్మిక రంగమున అది ప్రబల శత్రువు. సాధకుడు కష్టపడి సంపాదించిన సద్గుణాలన్నింటినీ నిమిషంలో బూడిద పాలు చేస్తుంది. ఎలాగంటే పాలలో పడిన విషబిందువు వలె. ఈ ప్రమాదమును కనిపెట్టి భగవంతుడు సాధకులకు సకాలంలో హెచ్చరిక చేస్తున్నారు. అంటే పరమాత్మ చెప్పిన సిద్ధాంతాన్ని శ్రద్ధగా ఆశ్రయించి అసూయను పారద్రోలి కర్మను ఆసక్తి లేకుండగా నిరంతరం చేసినప్పుడు మనుషుడు కర్మబంధముని పోగొట్టుకుంటారు అని పరమాత్మ ఉపదేశిస్తున్నారనమాట. దీనికి చిన్న ఉదాహరణ. ఒక గురువు దగ్గర ఇద్దరు శిష్యులు ఉంటారు. వారు విద్యలు నేర్చుకుంటుంటారు. గురువు వారికి నిజమైన జ్ఞానము, కర్మయోగము అనేది నేర్పిస్తుంటారు. స్వార్థం లేకుండా కర్తవ్యాన్ని చేయడము ఇవన్నీ నేర్పిస్తుంటారు. మొదటి శిష్యుడు గురువు మాటల్ని సంపూర్ణ విశ్వాసంతో విని రోజువారి పనుల్లో వాటిని అమలు చేసేవాడు. ఎటువంటి అనుమానం లేకుండా, విమర్శ లేకుండా గురువు చెప్పిందే వేదము అని భావించి చేసేవాడు. రెండవ శిష్యుడు గురువు చెప్పింది వింటూనే, ఇది నిజమా, నాకు ఇదంతా పనికి వస్తుందా, నేను నా ఇష్ట ప్రకారం చేస్తాను అని ఆలోచించుకునేవాడు. కొన్నిసార్లు ఆచరించి మరికొన్నిసార్లు ఆచరించేవాడు కాదు. గురువు చెప్పిన దాన్ని ఆచరించేవాడు. తనకి ఆచరించాడు ఒకసారి, ఆచరిస్తాడు ఒకసారి, తనకిష్టం ఉన్నట్టు చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్లకు స్పష్టంగా ఫలితం తెలిసింది. మొదటి శిష్యుడు కర్మ బంధనాల నుండి విముక్తి పొంది సంతోషంగా జీవించేవాడు. అతడు స్వార్థరహితంగా జీవించినందున అందరూ అతనిని ప్రేమతో చూసేవారు. అతను శాంతిని పొందాడు. రెండవ శిష్యుడు మాత్రం ఎప్పుడూ అనుమానాలతో, అసూయతో, స్వార్థంతో అన్నీ ఆచరించినందుకు బాధపడుతూ ఉండేవాడు. అతను ఎప్పుడు అదే రకంగా జీవించేవాడు. ఈ విషయాన్ని తెలుసుకోవాలన్నమాట. అందుకే ప్రతి ఒక్కరూ కర్మయోగాన్ని విశ్వాసంతో అసూయ లేకుండా అనుసరించేవారు జీవితంలో విముక్తిని పొందుతారు. విన్నా నమ్మకపోయినా తర్కించి వదిలేస్తే కర్మ బంధనాల నుండి బయటపడలేరు. పరమాత్మ చెప్పింది ఆచరించకపోతే కలుగు హాని గురించి పరమాత్మ పై శ్లోకంలో చెప్పబోచున్నారు. హరి ఓం తత్సత్.
శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 3వ అధ్యాయం 32వ శ్లోకం. ఓం ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. పదాల వివరణ. ఏ తు ఏతత్ ఎవ్వరు అయితే ఈ ఉపదేశమును అభ్యసూయంతః తక్కువ చేసి విమర్శించి మాట్లాడేవారు, న అనుతిష్టంతి అనుసరించని వారు, మే మతం నా ఈ బోధనను, సర్వజ్ఞాన విమూఢాంస్థాన్ సర్వజ్ఞానములోనే మోహపడిన వారిని, తాన్ విద్ధి వారిని ఇలా తెలుసుకో, నష్టాన్ నాశనమైన వారని, అచేతసః బుద్ధి లేని వారని. తాత్పర్యం ఏమంటే ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ ఏమంటున్నాడంటే, ఎవరు కర్మయోగాన్ని ధర్మబోధనను తక్కువ చేసి విమర్శిస్తారో, దాన్ని అనుసరించకపోతారో వారు జ్ఞానమున్నా సరైన మార్గంలో ఉపయోగించుకోలేని వారు. అలాంటి వారు బుద్ధిహీనులు, ఆత్మహీనులు, నాశన మార్గంలో నడిచేవారు. మనుషుడు ఎంత చదువుకున్నా, ఎంత జ్ఞానం సంపాదించినా ధర్మబోధనను కర్మయోగాన్ని తిరస్కరించిన వాడు అజ్ఞాని అని పిలువబడతాడు. జ్ఞానం ఉన్నా ఆచరణ లేనివాడు వర్షించని మేఘం లాంటి వాడు. వారు ఆత్మజ్ఞానం పొందలేరు, నిజమైన శాంతి పొందలేరు అని పరమాత్మ ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే నేను చెప్పిన ఈ సిద్ధాంతాన్ని అంటే ఆధ్యాత్మిక మార్గమును నిష్కామ కర్మ యోగ పద్ధతిని అనుసరించక ద్వేషిస్తారో అట్టివారు నష్టానికి గురి అవుతారు. ఏ రకమైన నష్టం అంటే సర్వజ్ఞాన విమూఢాంస్థాన్, ఏ రకమైన జ్ఞానము లేకుండా పోదురు. అంటే అతడు కర్మజ్ఞానము లేక బ్రహ్మజ్ఞానము లేక మధ్యలో ఉండిపోతాడు. ఏ జ్ఞానము మీద సరైన అవగాహన లేకుండా పోయేదరు. అన్నిటికంటే పెద్ద నష్టం ఏమిటంటే పరమాత్మ చెప్తున్నాడు, అచేతసః అంటే వివేక బుద్ధి లేకపోవడమే ప్రధానమైన నష్టం. వీరు వివేక బుద్ధిని కోల్పోయారు కాబట్టి అచేతసులు అయ్యారు.
వివేకాన్ని కోల్పోయారు కాబట్టి నష్టానికి గురి అవుతున్నారు. ప్రపంచ జ్ఞానం ఎంత ఉన్నా మహాపండితుడైన భగవంతుని ఎడల భక్తి శ్రద్ధలు, నిష్కామ భావము, ఆత్మజ్ఞానము మున్నగునవి లేనిచో అతడు దైవ దృష్టిలో సర్వజ్ఞాన విమూఢుడే అగును, బుద్ధియున్నను లేనివాడే అగును. అంటే ఆ బుద్ధి అంతా నస్వర ప్రపంచం మీదే ఉన్నది కనుక అట్టి వారి నుదుటన పతనము అను పదము వ్రాయబడినది అని ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్పబడుచున్నది. పరమాత్మ ఇంతవరకు మనకు చెప్పిన మాటల్లో ఎక్కడైనా నన్ను పూజించు అని ప్రత్యేకంగా చెప్పారా? లేదు కదా. నీకు విహితమైన సత్కర్మాచరణ చెయ్యి అని మాత్రమే చెప్పాడు. పరమాత్మ చెప్పిన ఈ మార్గాన్ని సరిగ్గా ఆచరించక జనన మరణ రూపకమగు ఈ సంసార ప్రవాహంన చిక్కుబడి నష్టపోవుదురు. అలా కాకుండా భగవంతుడు చెప్పిన మార్గమును అనుసరించి భక్తి శ్రద్ధలతో నిష్కామ కర్మ యోగాన్ని, పరమాత్మ తత్వాన్ని ఆశ్రయించి అనుష్ఠించుట శ్రేయస్కరము. లేకపోయినచో మూడు గొప్ప అనర్థములు వాటిల్లును. అవి ఏమిటంటే సర్వజ్ఞాన విమూఢత్వము, 2 బుద్ధిహీనత్వము, 3 వినాశము అని పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నాడు. వీటికి ఉదాహరణగా పరమాత్మ మాటను పెడచెవిన పెట్టి ఎవరెవరు నాశనం అయ్యారంటే అందరికీ తెలిసినదే. దుర్యోధనుడు కావచ్చు, ధృతరాష్ట్రుడు కావచ్చు, శిశుపాలుడు కావచ్చు. అంతకుముందు యుగంలో ఉండే రాక్షసులలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు, లెక్కలేనంత మంది. వీరంతా పరమాత్మ సర్వోత్తముడు అనే మాట కూడా వినడానికి ఇష్టపడరు. పరమాత్మ చెప్పిన సత్కర్మాచరణ మార్గాన్ని ఇష్టపడగా రాగద్వేష వియుక్తైస్తు విషయానీంద్రియైశ్చరన్ ఆత్మవశ్చే విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి అని 2వ అధ్యాయంలో పరమాత్మ చెప్పిన మాట నచ్చక, ఆచరించడానికి ఇష్టపడక రాగద్వేషాలకు లోనై ఆ వచ్చిన దోషాన్ని పరమాత్మ మీదకు ఆరోపించి పరమాత్మ మీద ద్వేషంతో వారు పూర్తిగా నష్టపోయారు అనే విషయం అందరికీ తెలిసినదే కదా. హరి ఓం తత్సత్.